హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? సరే, ఈరోజు కథలోకి వద్దామా? ఈరోజు మనం చదువుకోబోయేది మధు మురళీ రవం 6వ భాగం. మధుని సోఫాలో కూర్చోబెట్టి ఆమె ఒడిలో తలపెట్టి పడుకున్నాడు మురళి. మధు వంగి నుదుటి మీద బ్యాండేజ్ వేసిన దగ్గర చిన్నగా ముద్దు పెట్టి, నొప్పిగా ఉందా అంది వేళ్లతో మృదువుగా రాస్తూ. ఇందాకటి వరకు కొంచెం ఉంది, నువ్వు ముద్దు పెట్టావుగా, it's gone అని పరిగెత్తింది అన్నాడు నవ్వుతూ. మధు నవ్వి, కాళ్ళకేమైనా తగిలాయా దెబ్బలు అంది. చీ పోండి మురళి గారు, మీకు అన్నీ వేళాకోళాలే అని సిగ్గుపడింది. ఆమె బుగ్గలు పట్టుకుని లాగుతూ, భలే ఉంటావే బంగారం, ఇలా సిగ్గుపడుతుంటే ముద్దొచ్చేస్తావు, ఓ ముద్దు పెట్టొచ్చుగా అన్నాడు. వంగి అతని నుదుటి మీద ముద్దు పెట్టింది. అక్కడ కాదు ఇక్కడ అన్నాడు పెదవులు చూపిస్తూ. పెళ్ళయ్యే వరకు అడగను అన్నారు అంది. నేను పెడతానని అడగను అన్నాను, నిన్ను పెట్టమని కాదు అన్నాడు తెలివిగా. నీ పోలీస్ తెలివంతా నా దగ్గర చూపించుకు, అలాంటివేం కుదరవు. నీకు తెలుసా, నేను మొన్న మిమ్మల్ని కలిసినట్లు మా అమ్మకు తెలిసిపోయింది అని చెప్పింది. నువ్వే చెప్పావా అన్నాడు. లేదు, అమ్మే గెస్ చేసింది. ఉదయం మీతో ఫోన్ మాట్లాడేటప్పుడు కూడా అక్కడే కూర్చొని ఉంది. ఇంకా అబద్ధం చెప్తే చండాలంగా ఉంటుందని నేనే నిజం ఒప్పుకున్నాను. కానీ మిమ్మల్ని ఏమీ బ్యాడ్ చేయలేదు. అయినా వాళ్ళకి మీ మీద చాలా నమ్మకం ఉంది. అదేంటో నిన్న కాక మొన్న పరిచయం అయ్యారు, అయినా అంత నమ్మకం ఏంటో. కానీ మీరు మాత్రం ఇక్కడ చిలిపి కృష్ణుడి వేషాలు వేస్తున్నారు అని నవ్వింది. ఏం వేషాలు వేశానే? ఏమైనా అడ్వాంటేజ్ తీసుకుంటున్నానా? నాకు కూడా ఏది ఎప్పుడు జరగాలో అప్పుడు జరిగితేనే ఇష్టం. ఈ చిన్న చిన్న ముద్దు ముచ్చట్లంటావా, వాటిని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి చిన్న చిన్న మెమరీస్ ముందు ముందు ఊహించుకోవటానికి చాలా బాగుంటాయి. అదీ కాక నీ దగ్గర నేను కంట్రోల్ కాలేకపోతున్నాను, అందుకే చిన్న చిన్న ముద్దులతో సరిపెడుతున్నాను అన్నాడు ఆమె ఓణి పక్కకు జరిపి పొట్ట మీద ముద్దు పెడుతూ. మధు ఒక్కసారిగా ఉలిక్కిపడి, మురళీగారు మీరు చెప్పేదేంటి చేసేదేంటి, ఏమైనా పొంతన ఉందా ప్లీజ్ అంది జాలిగా అతని కళ్ళల్లోకి చూస్తూ. అప్పటికే ఆమె మొహం సిగ్గుతో లేత గులాబీ రంగు అలముకుంది. చెప్పానుగా బంగారం, ఏమీ చేయనని. ఇవన్నీ స్మాల్ స్మాల్ మెమరీస్, ఇవి మాత్రం నాకు కావాలి. ప్లీజ్ బంగారం వద్దనకు. కానీ నాకు అదోలా ఉంది మురళీ గారు, ప్లీజ్ అంది. ఓకే, ఇంకా కదిలించను. సరే ఇంకేంటి సంగతులు అంటూ ఆమె ఓణి సరిగ్గా లాగి ఆమె నడుం చుట్టుకొని పడుకున్నాడు.
చిన్నప్పుడు అమ్మ దగ్గర కూడా ఇలాగే పడుకునేవాడిని. అమ్మ చనిపోయిన తర్వాత అమ్మమ్మ దగ్గర కూడా ఇలా పడుకునేవాడిని కాదు. ఎందుకో అమ్మ జ్ఞాపకం అమ్మతోటే ఉండాలి అనిపించేది. కానీ ఇప్పుడు నీ ఒడిలో పడుకోవాలి అనిపించింది. ఇలా పడుకుంటే అమ్మ ఒడిలో పడుకున్నంత హాయిగా ఉంది అన్నాడు. ఆ మాటకి మధు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మీకు మీ అమ్మంటే అంత ఇష్టమా అంది. అవునరా, అమ్మంటే ప్రాణం. ఎప్పుడూ అమ్మని వదిలేవాడిని కాదు. అమ్మే లోకంగా ఉండేవాడిని. ఎప్పుడూ ఇలాగే అమ్మ ఒడిలో పడుకొని నీలాగే పెద్ద జడ ఉండేది అమ్మకి. ఆ జడతో ఆడుతూ ఉండేవాడిని. ఎందుకో అమ్మ జడంటే నాకు చాలా ఇష్టం. నిన్ను చూడగానే ఇష్టపడటానికి అది కూడా కారణం అనుకుంటా అన్నాడు. అత్తయ్య గారు ఎందుకు అంత చిన్న వయసులోనే చనిపోయారు అంది. మధు నడుం చుట్టూ చేతులు బిగుసుకున్నాయి. తల ఆమె పొట్టకి గట్టిగా అదిమిపెట్టాడు. తన పొట్టకి తగులుతున్న తడి అతను ఏడుస్తున్నాడని చెప్తోంది. సారీ మురళీ గారు, ప్లీజ్ ఊరుకోండి, అనవసరంగా అడిగాను, ప్లీజ్ ఊరుకోండి అంటూ ఓ చేత్తో అతని వీపు నిమురుతూ రెండో చేతి వేళ్లని అతని జుట్టులోకి పోనిచ్చి వేళ్లతో దువ్వుతోంది. కాసేపటికి మురళి తమాయించుకొని మధు ఒడిలో సరిగ్గా పడుకొని, సారీ మధు, అమ్మ విషయం వస్తే నేను కంట్రోల్ కాలేను, సారీరా అన్నాడు. మురళి కళ్ళు తుడిచి అతని నుదుటి మీద ముద్దు పెట్టి, సారీ, అనవసరంగా గుర్తు చేశాను, ఇంకెప్పుడూ అడగను అంది. మీ అమ్మగారికి తెలిసే ఉంటుంది, చెప్పలేదా అన్నాడు. లేదు అన్నట్టు తల ఊపింది. అయినా ఇప్పుడు ఆ విషయం వదిలేసేయండి అంది. లేదు మధు, ఇది నువ్వు తెలుసుకోవాలి. కొంతమంది దుర్మార్గులు నిన్ను కూడా ట్రాప్ చేయొచ్చు, నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి అని తన తల్లి ఎందుకు చనిపోయిందో చెప్పసాగాడు. అప్పుడు నాకు 6 ఏళ్లు ఉంటాయేమో. అమ్మమ్మ వద్దంటున్నా వినకుండా తాత తన అక్క కొడుకుకి అమ్మనిచ్చి చిన్న వయసులోనే పెళ్లి చేశాడు. తన తోటి పిల్లలంతా ఇంకా చదువుకుంటున్నారని నేను కూడా చదువుకుంటానని ఏడ్చిందట అమ్మ. కానీ మా మేనత్త వినకుండా తనకి ఆరోగ్యం బాగాలేదని ఇప్పుడే పెళ్లి చేయాలని పట్టుపట్టడంతో పెళ్లి జరిగిపోయిందంట. మా నాన్నకి పెళ్లికి ముందే అన్ని దురలవాట్లు ఉన్నాయట. I mean పేకాట, తాగుడు, అమ్మాయిలు అన్నీ. అమ్మ కంటే ఏజ్ కూడా బాగా ఎక్కువే. అందుకే అమ్మమ్మకి అమ్మని అతనికి ఇచ్చి చేయటం ఇష్టం లేదు. అయినా కొన్నాళ్ళు నాన్న అమ్మతో బాగానే ఉండేవాడు. నేను పుట్టాక నాకు 5 years అప్పుడు అనుకుంటా అమ్మకి సడన్గా హెల్త్ పాడయింది. విపరీతంగా బ్లీడింగ్ కావటం, కడుపు నొప్పి రావటంతో హాస్పిటల్కి తీసుకువెళితే సర్జరీ చేశారు. 5 నెలల వరకు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంది అమ్మ. నాన్న కూడా రోజు ఇక్కడికే వచ్చి తిని వెళ్ళేవాడు. కానీ చేయాల్సిన దరిద్రమంతా చేశాడు.
అమ్మకేమో నాన్నంటే ప్రాణం, ఆయన్ని వదిలి ఉండేది కాదు. అలాంటి అమ్మ ప్రేమను గుర్తించలేదు ఆ మూర్ఖుడు. అమ్మకి దూరంగా ఉండాల్సి రావటంతో అతను వేరే ఆవిడతో ఎఫైర్ పెట్టుకున్నాడు. ఆమె కూడా అమ్మకు క్లోజ్ ఫ్రెండ్. అమ్మ ఇంటికి వెళ్ళాక కూడా పొలం అని వెళ్ళటం, ఇంటికి సరిగ్గా రాకపోవటం చేసేవాడు. అమ్మకి అతను చేసేది తెలిస్తే తట్టుకోలేదని ఆ విషయం తెలియనివ్వలేదు ఎవరు. కానీ ఓ రోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మా ఇంటికి వెళ్ళేటప్పటికీ వాళ్ళిద్దరినీ ఇంట్లో కలిసి ఉండగా చూసింది. అది తట్టుకోలేకపోయింది సున్నితమైన అమ్మ మనసు. నాన్నతో గొడవ పెట్టుకుంటే ఇప్పుడేమైంది, దీనికి కూడా అంతరాద్ధాంతం, నీతో పాటు అది ఉంటుంది, నేను దాన్ని వదిలిపెట్టేది లేదు అని నిర్లక్ష్యంగా మాట్లాడాడు. ఆమె కూడా అమ్మ ఫ్రెండ్. అప్పటికే ఆమె ప్రెగ్నెంట్ అయిందట ఆ దరిద్రుడి వల్ల. అందుకే భరించలేకపోయింది అమ్మ. ఆవేశంగా పొలం కోసం తెచ్చిపెట్టిన పురుగు మందు తాగేసింది. ఆ రోజు అమ్మ పడే నరకయాతన కళ్ళారా చూశాను. నన్ను దగ్గరికి తీసుకుని, క్షమించరా కన్నా, ఆవేశంలో నీ గురించి మర్చిపోయాన్రా అని కళ్ళు మూసింది. అంతే, ఇక అమ్మ కళ్ళు తెరుచుకోలేదు అంటూ మధు చేతిని తన చెంపకి ఆనించుకొని గట్టిగా కళ్ళు మూసుకొని అలాగే ఉండిపోయాడు. అతని కళ్ళలోంచి నీళ్లు కారిపోతున్నాయి. అతని కళ్ళు తుడిచి తల నిమురుతూ అలాగే ఉండిపోయింది. అతని బాధకి మౌనం మాత్రమే ఇప్పుడు ఉపశమనం అనిపించింది మధుకి. అతని నుదుటి మీద ముద్దు పెట్టి, వాటర్ తెస్తాను లేవండి అంది. వద్దు, కాసేపు ఇలాగే ఉండు ప్లీజ్ అని ఆమె నడుము చుట్టేసి పొట్టలో మొహం దాచుకున్నాడు. అతని కౌగిల్లో కోరిక లేదు. తనకి కావలసిన స్వాంతన ఆమె ఒడిలో దొరుకుతోంది తొలిసారిగా అతనికి. అతని బాధని అర్థం చేసుకున్న మధు కామ్గా ఉండిపోయింది. అమ్మ ఒడిలో పసివాడిలా అలాగే నిద్రపోయాడు. మధు కూడా సోఫాకి తల ఆనించి మురళి గురించి ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంది. పాపం, పసివాడిగా ఉండగానే కళ్ళ ముందే తల్లి ప్రాణం పోతుంటే చూడటం అనేది నరకమే. తల్లి గుర్తుకొచ్చినప్పుడల్లా ఆ నరకం మళ్ళీ మళ్ళీ ప్రత్యక్షమవుతుంది. పాపం ఎలా భరిస్తున్నారో. అమ్మ ఎక్కడికైనా ఊరు వెళ్తేనే వచ్చే వరకు ఎన్నిసార్లు గుమ్మం వైపు చూస్తుందో ఇంకా రాలేదు అని. అమ్మ పొలం వెళ్ళినా వచ్చే వరకు చిన్నపిల్లలా ఎదురు చూస్తుంది ఇప్పటికీ కూడా. అమ్మ రాగానే ఎగురుకుంటూ ఎదురు వెళ్ళి ఆమె మెడ చుట్టూ చేతులు వేసి, ఏంటమ్మా ఇంత లేటు, ఇప్పటి వరకు ఉన్నావు అని గారాబంగా అడుగుతుంది. పాపం అమ్మ ఎప్పటికీ తిరిగి రాదని తెలిసి భరించటం ఎంత కష్టం. ఆ కష్టం మురళీగారు అనుభవించారు. అతనికి తల్లి ప్రేమను కూడా పంచాలి తను అనుకుంది. కానీ ఆమె మనసులోకి ఓ ఆలోచన వచ్చింది. తను అతని జీవితంలోకి వచ్చినప్పుడే ఇలా చెడు జరుగుతుందా అనిపించింది.
ఆ ఆలోచనకి ఆమె నిలువెల్లా వణికిపోయింది. కాసేపటికి మెలకువ వచ్చింది మురళీకి. సారీ మధు అన్నాడు. అతని నోటి మీద వేలు ఉంచి, నో, ఎందుకు సారీ? లేచి వాటర్ తాగి ఫేస్ వాష్ చేసుకోండి అంది. బుద్ధిమంతుడిలా లేచి వెళ్ళి నీళ్లతో ఫేస్ వాష్ చేసుకుని వచ్చాడు. తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న కర్చీఫ్ తీసిచ్చింది. కిచెన్లోకి వెళ్ళి వాటర్ తెచ్చిచ్చింది. పాలు ఉన్నాయి, కొంచెం కాఫీ కలిపివ్వనా, వేడిగా తాగుతారా అంది. వద్దురా, నేను ఈరోజు చాలా రిలాక్స్గా ఉన్నాను. చాలా సంవత్సరాల తర్వాత చాలా రిలాక్స్ అనిపిస్తుంది. ఈ సిట్యుయేషన్ గుర్తుకు వస్తే 2-3 రోజులు మనిషిని కాలేకపోయేవాడిని. నీ దగ్గర అర్ధగంటలో మామూలుగా అయిపోయాను. నీ ఒడిలో పడుకుంటే అమ్మ ఒడిలో పడుకున్నంత ప్రశాంతంగా ఉందిరా. నాకు అమ్మ మళ్ళీ నా దగ్గరికి తిరిగి వచ్చినట్లు ఉంది. నువ్వు నాకు దొరికిన అదృష్టానివిరా మధు అన్నాడు. కానీ నాకు అలా అనిపించటం లేదు మురళి గారు. నాతో పెళ్ళి అనుకోగానే మీకు ఎలా దెబ్బలు తగిలాయో చూడండి. అప్పుడు కూడా మీ అమ్మగారు నన్ను కోడలుగా చేసుకుంటాను అన్న వెంటనే కొద్ది రోజుల్లోనే మీ అమ్మగారు చనిపోయారు. మళ్ళీ నేను నీ లైఫ్లోకి రాగానే మీకు ఈ యాక్సిడెంట్. నేను మీ దురదృష్టాన్నేమో, నాకు భయమేస్తుంది మురళి గారు అంది కళ్ళు తుడుచుకుంటూ. షటప్ మధు, పిచ్చి మాటలు వాగావంటే చంపేస్తాను అన్నాడు కోపంగా. అది కాదు మురళి గారు, ఇంకొకసారి ఆలోచిస్తే బాగుంటుందేమో. నాకెందుకో భయంగా ఉంది. నా జాతకమే మంచిది కాదేమో, అందుకే ఇలా జరిగిందేమో. మీకేమైనా జరిగితే నేను తట్టుకోలేను, అది కూడా నా వల్ల అంది ఏడుస్తూ. నోరు ముయ్యి అన్నానా, చెంప పగలు కొడతాను వాగావంటే. నాకు కోపం తెప్పించుకు మధు, ప్లీజ్. అమ్మ చనిపోవటానికి కారణం ఆ దరిద్రుడు. అప్పటికే సంవత్సరం నుంచి ఆమెతో ఎఫ్ఐఆర్ వెలగబెడుతున్నాడు. ఆల్రెడీ అక్కడ ఆమె ప్రెగ్నెంట్ కూడా. ఆ విషయాలు తెలిసి భర్త ఫ్రెండు కలిసి చేసిన మోసం తట్టుకోలేక అమ్మ చనిపోయింది. చెప్తే నువ్వు భయపడతావు అని చెప్పలేదు. ఈరోజు యాక్సిడెంట్, అది నా జాబ్ వల్ల వచ్చిన ప్రాబ్లం. కావాలని నా మీద అటాక్ జరిగింది. దానిలో నా ప్రాణాలు పోవాల్సింది. కానీ ఇంత చిన్న దెబ్బలతో తప్పించుకున్నాను. ఇప్పుడేమంటావు? ఇది నీ వల్లే అని నేను అనుకుంటున్నాను. చనిపోవాల్సిన నేను నీకోసమే ఇంత చిన్న దెబ్బలతో బ్రతికి బయటపడ్డాను. అర్థమైందా? పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి ఆలోచనలు కట్టిపెట్టు. ఒకరి చావుకి బ్రతుక్కి ఇంకొకరు ఎప్పుడూ కారణం కాదు, కావాలని చంపితే తప్ప అని మధు చేయి పట్టుకుని దగ్గరికి లాక్కుని గట్టిగా కౌగిలించుకొని, ప్లీజ్ రా మధు, ఇన్ని సంవత్సరాల తర్వాత నా లైఫ్లోకి వచ్చిన అదృష్టానివే నువ్వు. పిచ్చి పిచ్చి ఆలోచనలతో నాకు దూరం కావద్దే ప్లీజ్. నువ్వు దూరమైతే నేను నిజంగా చచ్చిపోతానే. నన్ను ఎప్పటికీ వదిలిపెట్టనని నిన్న నైటే నువ్వు నాకు మాటిచ్చావు.
అప్పుడే ఇలాంటి పిచ్చి ఆలోచన చేస్తున్నావు. నా ప్రొఫెషన్లో ఇలాంటివి జరగటం సర్వసాధారణం. ఇంతకు ముందు కూడా జరిగాయి. ఇంకా చాలా పెద్ద దెబ్బలు తగిలాయి. ఒకసారి చావు వరకు పోయి వచ్చాను. నువ్వు పరిచయం అయ్యాక నీకోసమే బతికానేమో ఆ రోజు అనిపించింది. కానీ నువ్వేమో ఇలా మాట్లాడుతున్నావు. నేను తట్టుకోలేనే నువ్వు అలా మాట్లాడితే. ఈ మాట నా దగ్గరంటే అన్నావు, ఇంకా ఎక్కడైనా అన్నావు అంటే మాత్రం నేను ఒప్పుకోను, ఊరుకోను అని మధు చెయ్యి తన తల మీద పెట్టుకుని, ఈ మాట ఇంకెవరి దగ్గరైనా అన్నా, నువ్వు నాకు దూరం అవుతానన్నా నేను చచ్చినంత ఒట్టే అన్నాడు. అనంలే, ఏంటి ఈ పిచ్చి ఒట్లు అంది కోపంగా మధు. ఏం మాట్లాడాలో తెలియదు మీకు. ఇంతకు ముందే చావు నుంచి బయటపడి మళ్ళీ పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు అంది కన్నీళ్లతో అతన్ని చూస్తూ. నీకు అర్థం కావటం లేదు మధు, నువ్వు దూరమైతే నేను బ్రతికున్నా చచ్చినట్లే. నిన్ను నేను అంతగా ప్రేమిస్తున్నాను, ఆ మాట కూడా తట్టుకోలేను నేను. ప్లీజ్ మా, ఇంకెప్పుడు అనకాలా? నువ్వు నాకు కావాలి, ఎప్పటికీ కావాలి. అమ్మ దూరమై ఇప్పటికీ నరకం అనుభవిస్తున్నాను. మళ్ళీ నన్ను నరకంలోకి తోయకే, ఇంకా భరించే శక్తి కూడా లేదు నాకు అన్నాడు. అతను తన మీద పెంచుకున్న ప్రేమ చూసి ఇంకా ఏమీ మాట్లాడలేకపోయింది మధు. అన్నింటికీ ఆ భగవంతుడే ఉన్నాడు అనుకుంది. సరే మురళీ గారు, మీరు బాధపడకండి, నేనెవరి దగ్గర అననులే అంది. ఇంకొక మాట మధు, ఆయన గారికి ఇదివరకంతా లేని ప్రేమ కొత్తగా పుట్టుకొచ్చింది నా మీద. ఈ మధ్య నాకు పెళ్లి సంబంధాలు తెస్తున్నాడట. ఒకవేళ మీ ఇంటికి వచ్చి ఏదైనా వాగాడంటే మొహమాటం లేకుండా బయటికి గెంటేయండి. ఎటువంటి అనుమానం లేదు, అతనికి నాకు సంబంధం లేదు. మా అమ్మ చనిపోయిన క్షణమే అతనికి నాకు సంబంధం తెగిపోయింది. అతని క్షణికావేశం తీర్చుకోవటానికి నన్ను కన్నాడేమో కానీ ప్రేమతో మాత్రం కాదు. తప్పకుండా వస్తాడు, నాకు తెలుసు అతని మనస్తత్వం. వేదవేషాలు వేసి ఉన్నదంతా పోగొట్టుకుని డబ్బు కోసం వెంపర్లాడుతున్నాడిప్పుడు. మా వాడికి కట్నం అది ఇది అని ఏదైనా వస్తే వెంటనే నాకు ఫోన్ చేయండి. అసలు అంతదాకా అవసరం లేదు, ముందు బయటికి గెంటేయండి. అతను నా తండ్రి అని మాత్రం ఆలోచించొద్దు. మీ ఇంటికి వస్తే మాత్రం తగిన సమాధానం చెప్పండి. మళ్ళీ చెప్తున్నాను, అతనికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను ఈ విషయం మామయ్యకు కూడా ఫోన్ చేసి చెప్తాలే అని చెప్పాడు. ఏమీ మాట్లాడలేదు మధు. అతను అన్నంత తేలిక కాదు ఆ పని చేయటం అని ఆమెకు తెలుసు. సరే, కోపం తగ్గించుకోండి, అతని గురించి ఆలోచించకండి అంది.
సర్లేరా, ఈరోజు నీతో హ్యాపీగా స్పెండ్ చేయాలని కలవాలనుకున్నాను, కానీ ఈరోజంతా స్పాయిల్ అయిపోయింది. ఫేస్ వాష్ చేసుకో, బయటకు వెళ్ళి ఏమైనా తిందాం. నా ఎమోషనల్ ఇన్బ్యాలెన్స్తో నిన్ను కూడా ఏడిపించేశాను, బాధ పెట్టాను. బంతి పువ్వులా ఉండే మొహం చూడు ఎలా వాడిపోయిందో అన్నాడు. అలా ఏం లేదు, మీ మనసులో మాట పంచుకున్నారు. ఎన్నో సంవత్సరాలుగా గూడు కట్టుకున్న బాధని, బరువుని కొంత పోగొట్టుకున్నారు. మీకు నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు అర్థమైంది. కలిసి ఉండటం అంటే ఎప్పుడూ సంతోషాలు పంచుకోవటమే కాదు, ఒకరి మనసులో కష్టాన్ని ఒకరు పంచుకుంటేనే అదే నిజమైన ప్రేమ. నిజంగా టైం స్పెండ్ చేయటానికి అర్థం. నాకైతే చాలా సంతోషంగా ఉంది మీరు నాతో మీ మనసులో ఉన్నది పంచుకున్నందుకు. మీరు నా ఒడిలో పడుకుంటే మీ అమ్మ ఒడిలో పడుకున్నట్టు ఉంది అన్నారు. అంతకంటే ఏ భార్యకైనా కావాల్సింది ఇంకేముంటుంది అంది. అందుకే మధు, నువ్వు నాకు మరీ మరీ నచ్చుతావు. నీ వయసుకు మించి ఆలోచిస్తావు. ఎదుటి మనిషి మనసు బాధ పెట్టకుండా అర్థం చేసుకుంటావు. నేను నిజంగా లక్కీనే, అనుకోకుండా జాక్పాట్ కొట్టాను అని మధుని దగ్గరికి లాక్కొని, ఈ ఒక్కసారి కాదనకే, ఇంకా మనం కలిసేది పెళ్ళయ్యాకే, ప్లీజ్ మధు అన్నాడు ఆశగా ఆమె పెదవులు చూస్తూ. దొంగ, అటు తిప్పి ఇటు తిప్పి అక్కడికే వస్తావు అని అతని చుట్టూ చేతులు పెనవేసింది. ఆమె మొహాన్ని దోసిట్లోకి తీసుకొని, thank you బంగారం, అర్థం చేసుకున్నందుకు అని విశాలమైన ఆమె నుదుటి మీద, కలువల్లాంటి కళ్ళ మీద, సంపంగి లాంటి నాసిక మీద, ఆపిల్ పళ్ళని తలపించే చెంపల మీద, చిట్టి గడ్డం మీద వివరంగా ముద్దులు పెడుతూ చివరికి లిప్స్టిక్ వేయకుండానే లేత గులాబీ రంగుతో మెరిసిపోతున్న ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఇదండి ఈరోజు కథ. ఇంతకీ మధు తండ్రి వచ్చి ఏమైనా గొడవ చేస్తాడా ఏమో చూద్దాం. అలా చేస్తే మురళి ఒప్పుకోడనుకోండి. కానీ కొంతమంది దౌర్భాగ్యులకి ఎంత చెప్పినా బుర్రకెక్కదు కదా. అలాంటి రకమైతే ఏదో ఒక గొడవ తప్పదేమో. సరే చూద్దాం, అతను ఎలాంటి వాడో, ఏం మాట్లాడతాడో, ఒకవేళ వస్తాడో రాడో వచ్చే భాగంలో చూద్దాం. సరేనండి, ఈ కథ కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన మాటే మంత్రం మన స్మిత స్టోరీస్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి, వారితో కూడా చదివించండి ప్లీజ్. ఇక ఉంటాను, బాయ్. మీ లక్ష్మి ఘంట.